Good afternoon friends, ఇక్కడ కనిపిస్తున్నవి పొటాటో అండి. చిప్స్ చేద్దామని ఈరోజు 1 కేజీ తెప్పించుకున్నాను. అది పీలరు అండ్ చిప్స్ కట్టర్ అండి అది. తర్వాత కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టి బాగా కడిగినాక పీల్ చేసేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి. ఎందుకంటే బ్లాక్ అవుతాయని చెప్పేసి ఈ విధంగా నీళ్ళల్లో వేసి పెట్టాను. పెట్టాక తర్వాత ఈ స్లైస్ కట్ చేసేది ఉంది కదండి, దాంతో జుర్రుకున్నానండి. అది వచ్చేసి చిన్న చిన్న స్లైడ్స్ చిప్స్ లాగా వచ్చాయి. అవి ఒక 2-3 టైమ్స్ మనం వాష్ చేయాలండి. ఎందుకంటే దాంట్లో ఉన్న స్టార్చ్ అంతా బయటికి రావాలి. మనము పీల్ చేసేటప్పుడు కానీ, మనము చిప్స్ కట్ చేసేటప్పుడు కానీ కొద్దిగా వాటరీ వాటరీ వస్తుందండి. అది స్టార్చ్ అండి. అది ఎక్కువ పోవాలండి. అప్పుడే మనము we can eat, బాగుంటుంది. మనకు ఎలాంటి అంటే ఆరోగ్యపరమైనవి ఇష్యూస్ ఏమి రావండి. సో 2-3 సార్లు కడిగి తర్వాత స్టవ్ మీద కొద్దిగా వాటర్ పెట్టాలండి. పెట్టాక దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి బాయిల్ చేయాలండి. ఇవి మనం పీల్ చేసుకున్న వచ్చేసి ఒక 2-3 సార్లు ఖచ్చితంగా మనం కడగాలండి. కడుగుతేనే బాగుంటుందండి. కడిగాక హాట్ వాటర్లో వేసి బాయిల్ చేయాలండి. ఒక 2 to 3 మినిట్స్ బాయిల్ చేసేసినామంటే ఆ స్టార్చ్ వచ్చేసి పొంగినట్లు మనకు కనిపిస్తుందండి.
నా భర్త దృష్టిలో నేను నిజాయితీ లేని మనిషినిగా మిగిలిపోయినట్లే కదా.
ఆ అట్లా కనిపిస్తేనే మనం తీసేసి ఒక స్ట్రైనర్, రంధ్రాల గిన్నె ఉంటుంది కదండి, స్ట్రైనర్స్ అట్లా అవి లేకపోయినా ఏం ప్రాబ్లం లేదండి.
సూట్ కేసు ఉన్నప్పుడు పైసలుండాలి కదా. లేదు అంటే దొంగతనం జరిగింది. మనం పైసలు అమ్మింటాలే. లేదు, కారిడార్లో సీసీ కెమెరా ఉంది కదా, రాత్రి నుంచి ఇప్పటి వరకు రికార్డ్ అయిన ఫుటేజ్లో అటెవరు పోయారో చూద్దాం.
మనతో ఒక రంధ్రాల గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వేసేసి వాటర్ అంతా పోయినాక వేయాలండి. వేసి ఒక క్లాత్ మీద కానీ మనం ఎక్కడైనా డ్రై చేయాలనుకుంటే చేయొచ్చండి. చేసి కొద్దిగా ఎండలో పెట్టుకున్నామంటే ఒక్క రోజులోనే అయిపోతుందండి. కానీ ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉంది, కానీ చేయటం చాలా కష్టం అండి.
ఎవరి మనిషి?
అంటే అది బాయిల్ అయిపోతుంది కాబట్టి వెంటనే తొందర తొందరగా డ్రై చేసుకోవాలండి. లేదంటే ఒకటికొకటి అతుక్కుపోయేసి విరిగిపోతాయండి. బట్ చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో ఇది చాలా యూజ్ అవుతుందని ఈ చిన్న వీడియో మీకోసం అప్లోడ్ చేశానండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీరు ఇవి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. బట్ it's amazing అండి, బాగా ఉంది, ఈజీ ప్రాసెస్, మనకు చీప్గా దొరుకుతాయి కూడా. మనము ఏ దానికి మనము వెళ్ళాల్సిన అవసరం అయితే, అంటే ఎక్కువ కాస్ట్గా మనం బయట పోయి కొనుక్కొని తినే బదులు ఈ విధంగా మనము చేసుకొని మన పిల్లలకు పెట్టినామంటే చాలా సంతృప్తి ఉంటుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా రిస్క్ అయినా కూడా, కొంచెం కష్టమైనా కూడా ఓపికతో చేయండి. ఈ విధంగా డ్రై చేసుకుంటే అవి డ్రై అయిపోతాయండి. ఇప్పుడున్న ఎండలలో అయితే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్లో డ్రై అయిపోతాయండి. బై ఈవినింగ్ మనం చిప్స్ చేసుకొని తినొచ్చండి. చూడండి, అదిగో ఎండలో పెట్టాను, కొద్దిగా ప్లేట్లో కూడా పెట్టానండి. ఎందుకంటే నేను తీసుకున్నటువంటిది సరిపోలేదండి. సో అది డ్రై అయినాక మళ్ళీ ఈవినింగ్ చేస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.